లైఫ్లో ఫస్ట్ టైం తిన్నాను, ఫస్ట్ టైం ట్రై చేశాను. కొబ్బరి పాల పలావు చాలా బాగుంది. చాలా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకుందాం చూద్దాం. 2 గ్లాసులు రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరి అంతా తీసి కొబ్బరి పాలు తీసుకోవాలి. 2 గ్లాసులు రైస్కి 3 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాను. కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను 2 పచ్చిమిరకాయలు సరిపోతాయి, కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ బారుగా కట్ చేసుకో. ఇప్పుడు పలవా చేసుకోవటానికి పలవా గిన్నె పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పలవా దినుసులు వేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగానే తీసుకున్నాను పలవా దినుసులు. ఇప్పుడు పలవా దినుసులు వేపుకోవాలి. పలవా దినుసులు లైట్గా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ఎగుతూ ఉండగానే మనము పచ్చిమిరకాయ ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు మనము 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, 3 గ్లాసులు పాలు పోసుకొని పొంగొచ్చేంత వరకు కూడా రైసు పొంగొచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టి పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే చూడండి పల్వా అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ తీసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు తీసుకొని మిక్సీ పట్టుకుందాం. గ్రేవీ కోసం 4 జీడిపప్పులు, 1 టీ స్పూన్ గసగసాలు, పుచ్చగింజలు 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మనము ఉల్లిపాయ పచ్చిమిరకాయలు పేస్ట్ పట్టుకున్నాం కదా, వేసుకొని వేపుకోవాలి. ఈ పేస్ట్లోనే 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి, వేపుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు, టమాటా వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది, వేగిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకొని చికెన్లో వాటర్ పోయేంత వరకు కలిపి మూత పెట్టుకొని కలుపుకోవాలి. చికెన్లో వాటర్ దగ్గర పడిన తర్వాత ఒక చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. టమాటా, గసగసాలు, జీడిపప్పు, పుచ్చగింజలు వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో అంత వేసుకోండి. నేను వాటర్ ఎక్కువ పట్టవు, గ్రేవీ మనకు బాగా వచ్చింది. నేను చిన్న గ్లాస్తో వాటర్ పోసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చూడండి కర్రీ చికెన్ జ్యూసీ జ్యూసీగా అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో ఈ పులావు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవటం మర్చిపోమాకండి.